కర్మకాండ స్త్రీలు చేయవచ్చా? ఇది పెద్ద సందేహం. గరుడ పురాణంలో చాలా స్పష్టంగా చెప్పాడు. స్త్రీవాథ పురుష కశ్చిత్ దిష్టస్య కురుతే క్రియాం, స్త్రీవాథ పురుష కశ్చిత్ దిష్టస్య కురుతే క్రియాం అశ్వమే అనాథ ప్రేత సంస్కారాత్ కోటి యజ్ఞ ఫలం లభేత్. స్త్రీలు కూడా చేయొచ్చు కర్మకాండ, ఏమీ శాస్త్రం అభ్యంతరం చెప్పలా. ఎప్పుడు అక్కడ మొగాడు లేనప్పుడు. పెద్ద కొడుకు సిద్ధంగా ఉంటే స్త్రీలు దేనికి? ఎందుకంటే యజ్ఞోపవీతం ఉండాలి కర్మ చేయడానికి. అతనికి యజ్ఞోపవీతం వేశారు, స్త్రీలకి యజ్ఞోపవీతం లేదు. వివాహంలో యజ్ఞం చేయిస్తారు, మీరు గమనించండి. వివాహంలో దంపతులను ఇద్దరిని కూర్చోబెట్టి హోమం చేయిస్తారు. హోమం చాలా ముఖ్యం, శేషహోమం అంటారు. కోర్టులు కూడా హిందూ వివాహాన్ని అంగీకరించాలంటే మంగళసూత్రాలను బట్టి తలంబ్రాలను బట్టి అంగీకరించమండి, శేషహోమం చూస్తారు అక్కడ. కోర్టులో శేషహోమం చాలా ప్రధానం. శేషహోమం జరిగిందా, సప్తపది జరిగిందా, అగ్ని చుట్టూ తిరిగారా, ఈ 3-4 సాక్ష్యాలన్న కోర్టు వాళ్ళు అడిగే ఫోటోలు అవి. మేము కేరళ వెళ్ళి విహారయాత్ర చేసామంటే దాన్ని పెళ్ళి అనరమ్మ, వెళ్ళిపోని చెబుతారు. ఈ ఫోటోలు చూపిస్తే కుదరదు ఇక్కడ. హిందూ వివాహ చట్ట ప్రకారం జరిగే అగ్ని హోమం సప్తపది అనేది చాలా ముఖ్యం. జీలకర్ర బెల్లం చాలా ముఖ్యం, ముహూర్తం. అందుకని స్త్రీలు చెయ్యొచ్చు. ఎప్పుడు ముందు పెద్ద కొడుకు ఉంటే చేస్తాడుగా, లేడు అనుకోండి, పెద్ద కొడుకు లేడు అనుకుందాం, అసలు కొడుకులే లేరు అనుకుందాం, ఆయన తమ్ముళ్ళు చేయొచ్చు. పోయిన ఆయన తమ్ముళ్ళు, ఆవిడే పోయిందనుకోండి, ఆవిడ తమ్ముళ్ళు కాదు, ఈ తమ్ముళ్ళే, ఈ భర్త గారి తమ్ముళ్ళే, మరుదులు, గోత్రం మారింది కదా, వాళ్ళు చేస్తారు. వీళ్ళెవరూ లేకపోతే హాయిగా భార్య చేయొచ్చు అని చెప్పింది గరుడ పురాణం, సందేహమే లేదు. ద్రోణాచార్యుడి యొక్క కర్మకాండ జరుగుతూ ఉంటే, అశ్వత్థామ చేస్తూ ఉంటే మొత్తం ద్రోణాచార్యుని భార్య కృపి దగ్గరుండి మొత్తం అన్నింటిలోనూ పాల్గొన్నట్టుగా భారతంలో ఉంది. స్త్రీలను ఎక్కడా కర్మకాండ నుంచి నిషేధం చేయలేదు. అన్ని హక్కులు అందరికీ ఉన్నాయి, కాకపోతే అవకాశం మేరకు చేయమని చెప్పారు. స్త్రీలను శ్మశానం కర్మకాండ విషయంలో ఎందుకు కొంచెం దూరంగా పెడతారు అంటే, స్త్రీ ప్రకృతి స్వరూపిణి, సున్నితమైన హృదయం, కొన్నింటికి తట్టుకోలేరు, వలవల ఏడ్చేస్తారు, వీళ్ళకేదో అవుతుంది ఇక్కడ. అక్కడ భర్త అంత ప్రేమించిన భర్త దహనం అయిపోతుంటే స్త్రీ చూసి తట్టుకోగలదా? అందుకని రావద్దని చెప్పారు. ధైర్యం ఉండి వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు, దానికేముంది. సెల్ఫీ కూడా దిగమంటే దిగమని ఎవడొద్దు అన్నాడు. ఇప్పుడు అదొకటి వచ్చిందిగా, అక్కడ కూడా సెల్ఫీలు దిగుతారు. ఇక్కడ నీకు ధైర్యం ఉంటే వెళ్ళు, దిగు, దానికి శాస్త్రం నిషేధం చేయాలి. సామాన్యంగా ఎందుకు వద్దన్నారు అంటే, అంత ప్రేమించిన మనిషి అక్కడ కాలిపోతుంటే అందరూ తట్టుకోలేరండి. మొగాళ్ళు తట్టుకున్నట్టుగా ఆడాళ్ళు తట్టుకోలేరు. అది చూసి పెట్టారు అది, అంతేగాని ఆడాళ్ళని ఏమి ప్రత్యేకం వేరు చేయడం కాదు, అవమానించడం కాదు. అది తట్టుకోలేవు ఎందుకు వచ్చిందమ్మా? కొన్ని రకాల భావోద్వేగాలకి పురుషులు తట్టుకున్నట్టుగా స్త్రీలు తట్టుకోలేరు. మీరు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు గమనించండి, వార్త బస్సు ప్రమాదం జరిగిందిట అనగానే అక్కడ ఆడవాళ్ళు ఉంటే ఏమంటారు తెలుసునండి, చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నారా అంటారని వెంటనే.
మగాడు మామూలుగా వినూరుకుంటాడు, ఆడాళ్ళు అలా కాదు. చిన్నపిల్ల ఎవరన్నా అయ్యో బాబు పసిపిల్లాడు పసిపిల్లాడు, ఈ భావోద్వేగం ఉంటుంది. మగాడు దాన్ని మామూలుగా తీసుకుంటాడు, స్త్రీ అలా తీసుకోలేదు. చిన్నపిల్లడు దేవుడికి దయలేదమ్మా, చిన్నపిల్లల్ని కూడా పట్టుకుపోయాడు. ఈ వ్యాఖ్యానంలో తేడా ఉందా? దాన్ని బట్టి పెడతారు ఆచారాలు. ఎవరిని అవమానించడం హిందూ ధర్మం ఉద్దేశం కాదు. ఎందుకు చేయాలి అవమానం? మనం మొత్తం పూజించే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు స్త్రీ అండి, ఎందుకు అవమానిస్తాం? దండం పెట్టుకున్నది ఎవరికి? సరస్వతీదేవి స్త్రీ, ఆవిడ దయవల్లే కదా మేము ఎంత వాళ్ళం అయ్యాం, ఎందుకు అవమానిస్తాం? ఈ ఆచారాలు ఇలా ఎందుకు పెడతారు అంటే పరిమితి విధించడానికి. నువ్వు తట్టుకోలేవమ్మా, నీకెందుకు దూరంగా, అంత తప్పదనుకుంటే వెళ్ళు, మాకేం అభ్యంతరం. వేదంలోనే స్పష్టంగా ఉంది. శ్మశానం వరకు ఒక ఆవిడ కూడా పెడితే, అమ్మా ఇంతవరకు భార్యగా నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించావు తల్లి, సంతానాన్ని కన్నావు, పెంచావు, అన్నీ చేసావు, ఇంక ఈ జీవి నీకు దక్కడు, కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసుకోవాలి కదా, వెళ్ళిపో అమ్మా అని చెప్పే మంత్రాలు ఋగ్వేదంలో ఉన్నాయి స్వయంగా. మరి స్త్రీని శ్మశానానికి రానివ్వకపోతే ఆ మంత్రాలు ఎందుకు వచ్చాయి? మానవ్వకపోవడం ఏం లేదు, రావడం ఇబ్బంది అని వాళ్ళకే చెప్పారు. కాదు మేము చూడాలి, రావచ్చు, దానికే ఉంది. అటువంటి ఇబ్బంది ఎప్పుడు పెట్టల. ఇక్కడ ఎంత ప్రయోజనం చెబుతున్నారంటే స్త్రీవా అధమ పురుష స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే దిష్టస్య కురుతే క్రియాం, చనిపోయిన జీవికి ఎవరైనా కర్మకాండ చేస్తే అది ఎంత పుణ్యము అంటే అనాథ ప్రేత సంస్కారాత్ కోటి యజ్ఞ ఫలం లభేత్. అందులో కూడా ఈ స్త్రీలైనా సరే, తమ ఇంట్లో కాదు పురుషులైనా సరే, బయట ఏదన్నా శవం కులమత భేదం లేకుండా ఒకటి అలా ఉండిపోయింది, ఎవరూ రావట్లేదుట, ఊరు పక్కన వదిలేశారట అంటే ఆ శవానికి సంస్కారం చేస్తే కోటి యజ్ఞాలు చేసినంత ఫలితం అని చెప్పారు. అంత విశాల భావంతో ఆలోచించింది 18 పురాణాల్లో గరుడ పురాణం ఒక్కటే నన్ను అడిగితే. అంత విశిష్టమైంది ఈ పురాణం. దీన్ని ఎప్పుడో పోయినప్పుడు చదవడం కాదు, మీ ఇంట్లో పెట్టుకుని రోజు 2 పేజీలు చదవండి. మీకు ఏదన్నా అయితే ఆ పాపం గరికపాటి నరసింహారావుకి ఇస్తున్నామని చెప్పండి, నేను కొంగు బట్టి అడుగుతున్నా. ధైర్యం తెచ్చుకొని హాయిగా చదవండి, పురాణాలు చదవాలి. పైగా నేను చదివిన గరుడ పురాణం ఉంది, అది 2006లో గొల్లపల్లి వీరాస్వామిని రాజమండ్రి వాళ్ళు వేశారు. రాచకొండ కామేశ్వర శర్మ గారు, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు దానికి వ్యాఖ్యానం రాశారు. ఆ గ్రంథం ఆధారంగా నేను మాట్లాడుతున్నాను. అందులో బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు చూసిన వాడు జీవితంలో పాపం చెయ్యడు. అంత బాగా వేశారు. బాగా సూరమెట్టి ఎలా పొడుస్తారు, వాతలు ఎలా పెడతారు, బాగా వేశారు. నాకే 3 రోజులు అన్నం ఎక్కలేదు. చదవాలి, చూడాలి శుభ్రంగా. పసిపిల్లలకు చూపించద్దు కానీ మనం చూడాలి. శిక్ష వేసేటప్పుడు వాతలు పెట్టాలంటే మామూలుగా పెట్టరండి. శుభ్రంగా తద్దినం బ్రాహ్మణుని పిలిచినట్టు పిలిచి పీటేసి కూర్చోబెట్టి అక్షంతలేసి యమభటులు అర్చించి సిద్ధంగా ఉన్నావా అని వాడు ఎదురుగానే మంట పెట్టి కర్రు అందులో కాల్చి ఒక్కోటి పెట్టి ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా అని అడుగుతారు. మాయదారి మల్లిగాడి సినిమాలో కృష్ణ అంటాడు ఈ మాట, నాకు బాగా గుర్తే.
వాడు నాగభూషణం వాడు ఏదో హీరో విలన్ ఉంటే వాడిని వీడు పట్టుకుని ఏడిపించి బాతలెట్టి ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా ఏడిగుందా సల్లగుందా అబ్బాయా అంటాడు. అలాగే ఏడిపిస్తారు యమకింకరులు కూడా. ఏమి అక్కడ ఏమి పైగా దానికి మళ్ళీ శుభ్రంగా సత్యనారాయణ వ్రతాన్ని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి మరి వాతలు పెట్టాలిగా. నువ్వు అలా అటు తిరిగి పడుకుంటే ఇటు వాతలే పెడతాం. శుభ్రంగా ఇలా కూర్చోబెట్టి ఒంటి మీద బట్టలు ఏమి ఉండవు కదా, ఆడమగ తేడా ఏమీ తెలియదు అక్కడ, అసలు ఆ చిహ్నాలే ఉండవు. ఉట్టి పిశాచం అంటే పిశాచమే, దేహం అంతే అది. అందుకే దాన్ని పెట్టేస్తారు శుభ్రంగా. అన్ని శిక్షలు అనుభవించాల్సిందే. అటువంటి పుస్తకాలు చదివితే ఆ బొమ్మలు చూస్తే కనీసం ఆ పాపాలు చేయకుండా ఉంటాం. అందుకోసం వ్యాసుడు ఈ పురాణం చెప్పాడు. చెప్పకూడదు, వినకూడదు, ఇంట్లో ఉండకూడదు అయితే ఆయన ఎందుకు చెబుతాడండి? అనవసర పాయాసం. అంత ప్రతిష్ట ఉంది ఈ పురాణానికి.